రుద్రస్వరూపులందరికీ నమస్కారాన్ని తెలియజేస్తూ షష్టానువాకం అంటే ఆరవ అనువాకం యొక్క స్థూల భావం చెప్పుకుందాం. నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ. జ్యేష్ఠుడు కనిష్ఠుడు. జ్యేష్ఠుడంటే ఉత్తముడు, వృద్ధుడు, కనిష్ఠుడంటే చిన్నవాడు. దేంట్లో ఉత్తముడు అంటే విద్యా ఐశ్వర్యం మొదలగు వానిని ఇవ్వడంలో అధికుడు, వాటికి సంబంధించిన అంశాల్లో అధికుడు. అవిద్యా దారిద్ర్యం మొదలైన వాటిలో అల్పుడు, కనిష్ఠుడు అంటూ సాయనాచార్య భట్టభాస్కరులు వ్యాఖ్యానం చేశారు. నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ. తర్వాత నమః పూర్వజాయ చ పరజాయ చ. పూర్వజుడు సృష్టి కంటే ముందే జన్మించినవాడు, హిరణ్యగర్భ రూపాన్ని ధరించినవాడు. ఆ తర్వాత పరజాయ చ, ప్రళయకాలంలో పుట్టినవాడు, ఆ కాల ప్రళయకాల అగ్నిస్వరూపుడుగా పుట్టిండు. అలాంటి రుద్రుడికి నమస్కారం. నమో మధ్యమాయ చ పగల్భాయ. మధ్యమాయ చ అంటే జగత్తు యొక్క స్థితికాలం, సృష్టి స్థితి లయ. సృష్టి అంటే ఆది, స్థితి అంటే మధ్య, లయం అంటే అంతం. ఈ మధ్యముడు అంటే స్థితికి సంబంధించిన కాలానికి సంబంధించిన రుద్రుడికి నమస్కారం. తర్వాత పగల్భాయచ, అప పగల్భాయ కాదు అపగల్భాయచ అంటే ఎంతో ఉత్తమోత్తమమైన ఇంద్రియాలు కలవాడు, మంచి సమర్థవంతమైన ఇంద్రియాలు కలవాడు, అతడే అపగల్భుడు. అలాంటి అపగల్భుడికి నమస్కారాన్ని తెలియజేస్తున్నాం. నమో జఘన్యాయ చ బుధ్నియాయ చ. జఘన్యాయ అంటే జఘనం అంటే పిరుదుల భాగం. గోవు మొదలైన వాటి పిరుదుల ముందు భాగము నుండి పుట్టే దూడల వంటి రుద్రస్వరూపుడు. ఆ తర్వాత బుద్ధ్నియాయ అంటే మూలము నుండి కలిగినవాడు, అతని కూడా నమస్కారం. నమస్సోభ్యాయ చ ప్రతిసర్యాయ అంటే మనుష్యలోకంలో అంతర్యామి అయిన వాడు, అంతర్ అంతర్లీనంగా అంతటా ఉండేవాడు శోభ్యుడు. ప్రతిసర్యుడు అంటే ప్రతి చోట ఈ జంగమస్వరూపమైన ప్రపంచంలో అంతటా సంచరించేవాడు. ఇక్కడ శోభ్యాయ అనే మాటలో శోభ అంటే పాప పుణ్యాలతో కూడిన లోకం. ఈ లోకంలో ఆ పాప పుణ్యాలతో కూడిన లోకుల స్వరూపంలో ఉండేవాడు. అట్లా ప్రతిసర్యాయ అనే మాటకి సాయణుని భాష్యంలో ఏమంటాడంటే, దీక్షల కొరకు కట్టబడు కంకణానికి, రక్షాబంధానికి తగిన వాని యొక్క రూపము కల రుద్రుడు అని అర్థాన్ని చెప్తున్నాడు. ఆ తర్వాత నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ. యామ్యం అంటే యమలోకం, క్షేమ్యం అంటే క్షేమలోకం, స్వర్గం. యమలోకంలో ఉన్న వారి స్వరూపుడికి, స్వర్గలోకంలో ఉన్న వాడి స్వరూపుడికి నమస్కారం. నమ ఉర్వర్యాయ చ ఖల్యాయ చ. ఆ తర్వాత వాక్యం ఉర్వర్యాయ అంటే పంట పొలాలలో ఉన్నవాడికి వానికి, ఖల్యాయ అంటే కళ్యం అంటే కళ్ళెం, ధాన్యం నూర్చు కళ్ళెం, అటువంటి స్వరూపుని కూడా నమస్కారాన్ని తెలియజేస్తున్నాడు. నమ శ్లోక్యాయ చావసాన్యాయ, నమ శ్లోక్యాయ చ అవసాన్యాయ చ. శ్లోక్యుడు అంటే స్తుతించబడినవాడు, కీర్తించబడినవాడు. అవసాన్యుడు అంటే అవసాన కాలము అంటే వేదములే వేదాంతము ద్వారా తెలియజేయబడినవాడు, ఉపనిషత్తులతో ప్రతిపాద్యుడైన పరబ్రహ్మ స్వరూపుడు. నమశ్లోక్యాయ చ అవసాన్యాయ చ, అలాంటి స్వరూపుడికి నమస్కారం. నమో వన్యాయ చ కక్ష్యాయ చ. వన్యం అంటే వనముల యందుండు, కక్ష్య అంటే పొద, వనస్వరూపుడికి మరియు పొదల స్వరూపుడికి కూడా నమస్కారం.
నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ. శ్రవం అంటే శృతి, వినబడేది, ధ్వని. ప్రతిశ్రవం అంటే ప్రతిధ్వని. ధ్వని స్వరూపుడు మరియు ప్రతిధ్వని స్వరూపుడైన రుద్రుడికి నమస్కారం. నమ ఆశుషేణాయ చాశురథాయ చ. ఆశుషేణాయ చ ఆశురథాయ చ. ఆశుషేణాయ చ, సే షేణాయ చ అంటే సేన, ఆశు అంటే వేగంగా యుద్ధం చేసే సేన గలవాడికి, మరియు ఆశువుగా అదే వేగం వే మహావేగంతో ప్రయాణించే రథాలు కలవా రథాలకు రథం కలవాడికి నమస్కారం. వేగంగా ప్రయాణించే సైన్యం గలవాడికి, వేగంగా ప్రయాణం చేసే రథాలు గలవాడికి నమస్కారం. నమ శూరాయ చావభిందతే. శూరాయ శూరుడికి, అవభిందతే అంటే శత్రువుల యొక్క శిరస్సులను వేగంగా ఛేదించు రుద్రుడికి నమస్కారం. నమో వర్మిణే చ వరూధినే. నమో వర్మిణే చ అంటే వర్మ అంటే రక్షారూపమైన కంచుకాన్ని ధరించడం. ఆ కంచుకాన్ని దాల్చిన వాడిని వర్మ అంటారు. రక్షా రక్షారూపమైన రేకును దాల్చినవాడు, తర్వాత రక్షారూపమైన స్థానంలో ఉన్నవాడు వరూధినే. అలాంటి రుద్రునికి నమస్కారం. తర్వాతి మంత్రం నమో బిల్మినే చ కవచినే చ. బిల్మినే అంటే శిరస్త్రాణం కలవాడికి, బిల్ముడు అంటే శిరస్త్రాణం, కవచినే కవచం కలవాడు. తర్వాత నమః శ్రుతాయ చ శృతసేనాయ చ. శృతు నమః శ్రుతాయ చ చాలా కీర్తి కలిగిన వాడు, సుప్రసిద్ధుడైన వాడు. శృతసేనాయ చ గొప్ప కీర్తి గల సేనలు కలవాడికి నమస్కారం అంటూ ఆరవ అనువాకాన్ని, స్థూల భావాలకు సంబంధించిన ఈ భాగాన్ని ముగిస్తూ అందరికీ ధన్యవాదాలు.